Down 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 mic down.
Down చేయండి, down చేయండి.
ఈ రోజు నేను ఎల్లూరు శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇవ్వడానికి మహిళా కమిషనర్ నేరెళ్ల శారద గారికి ఇచ్చేసాను. అన్ని ఆధారాలతోటి నేను అది సబ్మిట్ చేయడం జరిగింది. నేను త్రో పోలీస్ స్టేషన్ ద్వారా, త్రో కోర్టు ద్వారా నేను లీగల్గా వెళ్తున్నాను. సో నాకు సపోర్ట్గా మా సీనియర్ అడ్వకేట్ ఆజాద్ గారు ఉన్నారు, గురువు గారు ఉన్నారు. సో నా ఫ్యామిలీ మెంబర్స్, మా మామయ్య, మా అన్నయ్య కూడా ఉన్నారు. సో దీన్ని నేను ఇంకా ముందుకు నేనే కాదు, నాలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారని నేను కూడా విన్నాను. వాళ్ళంతా బయటకు రావాలని కోరుకుంటున్నాను. కనీసం మెసేజ్ల రూపంలోనన్నా, కాంటాక్ట్ రూపంలోనన్నా వాళ్ళు బయటకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, నిన్న కామెంట్స్ పెట్టిండు నా పైన, నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యాడు. సో నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి తను ఎవ్వరు? నేను ఏ రోజున తను కాపాడమని నేను ఎప్పుడూ అడగలేదు. మరి కాపాడమని నేను అడిగినప్పుడు ఈ రోజు నన్ను కాపాడాలి కదా, అలా ఎందుకు పారిపోతాడు? గత 20 డేస్ నుంచి నా నంబర్ ఎందుకు బ్లాక్లో పెడతాడు? అంతేకాదు, ఈ వర్షిని అమ్మాయి 2 డే ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి ముందుకు అని అంటున్నాడు కదా, 2 డేస్ బ్యాకే కదా వర్షిని పెళ్లి చేసుకున్నా అని చెప్పింది. మరి నేను తొందరగానే రెస్పాండ్ అయ్యాను కదా. అంతకుముందు తల్లి కూతుర్ల బంధం అన్నాడు, గురు శిష్యుల బంధం అన్నాడు. మరి తన నోటికి అద్దు అదుపు ఉందా? అలాంటి వ్యక్తి నా పైన ఈ తప్పుడు ఆరోపణలు ఎందుకు చేస్తున్నాడు? నిన్న నేనేదో పాయిజన్ బాటిల్ పట్టుకున్నాను అన్నాడు. నేను పట్టుకొని నేనేదో వీడియో కాల్ చేసి నేను బెదిరించానని అన్నాడు,
అంటే మీరే పెళ్లి చేసుకోవడానికి మీరే బెదిరించారు అని అన్నారు.
నిజంగా అలాంటిది ఏదన్నా పాయిజన్ బాటిల్ అంటే తను మందు అన్నాడు, అది ఏ మందో నాకు తెలియదు. ఈ తాగే మందా, అతను తాగే మందా, మరి ఇంకా జనరల్గా ఎవరు తాగే మందా నాకు తెలియదు. నేనైతే పాయిజన్ అనుకుంటున్నాను. ఆ పాయిజన్ బాటిల్ తాగి నేను బెదిరించానని అంటున్నాడు కదా, అదే పాయిజన్ బాటిల్ ఇప్పుడు మీ మీడియా ముందు నేను అలాగే నేను బెదిరిస్తాను. అందరినీ వదిలేసి, వర్షిని కాదు ఇంకా ఏ దర్శిని ఉన్నా వదిలేసి వచ్చి నాతోటి ఉండాలి. ఉంటాడా మరి? అట్లా అట్లా వస్తే తను నిజం, లేకపోతే తను అబద్ధం.
కానీ ఇంకొకటి రాధా గారు,
నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయమ్మా
అంతేకాదు, ఉండండి
ఒకటి
మ్యారేజ్ చేసుకున్నట్టుగా?
ఉండండి. ఇంకోటి, తను ఫస్ట్ డే అంటే జనవరి 1, 2025 ఇక్కడ లేనన్నాడు. లేకపోతే తను బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి చెప్పండి, మీరే చెప్పండి.
ఫొటోస్ ఉన్నాయా?
కేక్ కటింగ్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
ఫొటోస్ ఉన్నాయా?
అతని కేక్ కటింగ్ అవన్నీ ఉన్నాయి. అతను ఎలా బర్త్డే చేసుకుంటాడు? మధ్యప్రదేశ్లో ఉన్నాడు. ఎట్లా అన్నాడు? ప్రూఫ్స్ చూపెట్టమని చెప్పండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ నేను సబ్మిట్ చేశాను. నేను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను. రేపు నేను పోలీస్ స్టేషన్, కోర్టు ద్వారా కూడా నేను వెళ్ళి చూపిస్తాను.
ఒక మీరు మ్యారేజ్ చేసుకున్నారా?
కానీ
చేసుకుంటే ఎప్పుడు చేసుకున్నారు వాళ్ళు? ఏమన్నా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి మ్యారేజ్ చేసుకున్నట్టు?
నాకు పెళ్ళి అయింది, అవన్నీ ప్రూఫ్స్ తన దగ్గరనే ఉన్నాయి. కానీ ఆ పెళ్లి బలవంతంగా నేను నిన్ను ఇష్టపడుతున్నానని చెప్పేసి కట్టేస్తే అది పెళ్లి అవుతుందా చెప్పండి?
అంటే మీకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడా?
నాకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు, బలవంతంగానే చేసుకున్నాడు. కానీ ఈ రోజున ఒక అమ్మాయి పెళ్లి అయిందని చెప్పేసింది కదా, ఇట్లా ఎంతమందిని పెళ్లి చేసుకుంటూ వెళ్తాడు?
బలవంతంగా చేసుకుంటే మీ పోలీస్ స్టేషన్లో కానీ మీ
ఇంతకుముందు ఎందుకు కేసు పెట్టలే?
మీ మామయ్య కూడా ఎందుకు చెప్పలేదు?
ఇప్పుడు ఎందుకు పెట్టుతున్నారు?
వినండి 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 వినండి. తనను నేను అడిగాను, ఇది కరెక్ట్ కాదు అని చెప్పాను. చెప్తే తను బెదిరించాడు నన్ను. నేను ఇన్ని రోజులు కూడా నేను చెప్పలేదు, బెదిరించిండు నన్ను.
ఏమని?
ఏమనమ్మా?
అదే ఏమని బెదిరించాడో కూడా తెలియాలి కదా.
ఇది
దానికి మీరు లొంగిపోయి పెళ్లి చేసుకున్నానంటే అంతలాగా ఏం బెదిరించాడు మిమ్మల్ని?
ఏం బెదిరించాడు? బ్లాక్మెయిల్ చేశాడా ఏంటి?
నన్ను ఏమంటాడు, ఇది ఎవరికైనా చెప్తే మాత్రం నేను నిన్ను చంపేస్తానని చెప్పేసిండు. సో నేను అది ఇంకా అవి కూడా అన్నాడు, నాకు
మంత్రాలు గింత్రాలు చేసి చంపుతా అంటున్నాడా?
ఇన్ని రోజులు మీరు అఘోరతో లేరు కదా, అప్పుడెందుకు బయటకు రాలేదు?
ఇవ్వచ్చు నాకు అవ్వచ్చు అని చెప్పేసి. ఎందుకు లేను, 3 నెలలుగా నన్ను కలిసేవాడు.
దాని తర్వాత అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు రూమ్ తీసుకుని ఇద్దరు ఉన్నారా లేదంటే ఊరికే కలిసే వాళ్ళ?
నాతో స్పెండ్ రూములు తీసుకోలేదు, మేము రూమ్ తీసుకోలేదు, వేరే పర్సనల్ గా మేము వేరే చోట కలిసేవాళ్ళం.
ఇప్పుడు బాయ్స్ ప్లేస్లోనే పెట్టిండు. అది హాల్
నాతో ఉండేవాడు, నాతో మాట్లాడేవాడు. నేను మెసేజ్ చాటింగ్ చేస్తే తనకు చాట్ సరిగ్గా చేయడం రాక వాయిస్ మెసేజ్ పెట్టేవాడు. నిన్న కూడా అన్నాడు ఆడియో రికార్డ్స్ అన్నాడు. ఆడియో రికార్డ్స్ కాదు అది, WhatsApp voice message అవన్నీ నాకు పంపింది.
అవును, మీ వైపు నుంచి ఏమి మరి audio records
ఇప్పుడు నేను చార్జ్ చేస్తాను, తనకు రిప్లై వాయిస్ మెసేజ్ పెట్టింది నేను, అది కూడా తనకు చెప్పొస్తలేదు. అంతెందుకు మీరు నన్ను ఇంతగానో గుచ్చి గుచ్చి అడుగుతున్నారు కదా, మరి వినండి వినండి సార్, వినండి
గుచ్చి గుచ్చి కాదు, మీరు ఒకటి అడుగుతున్నాం.
నిజాలే చెప్పండి.
మీరు, నేను నిజాలే కదా చెప్తున్నాను,
అంతే అదే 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 అంటే
చెప్పండి చెప్పండి.
నేను అబద్ధాలు చెప్పట్లేదు కదా.
ఇప్పుడు మీ తరపు నుంచి ఆడియోలు బయటికి రాలే కదా, అవి ఎందుకు రాలేదని అడుగుతున్నా.
వినండి, నా దగ్గర చార్ట్ కూడా ఉంది, నేను అన్ని సబ్మిట్ చేశాను. నేను మేడం వాళ్ళకి సబ్మిట్ చేశాను.
మీడియాకి చూపిస్తారా? మీడియాకి ఇస్తారా?
నేను మీడియాకి నేను ఇప్పుడు కాదు, నేను తొందరలోనే మళ్ళీ ప్రెస్ మీటింగ్
మీడియాకి ఇవ్వరా?
మీరు ఏమన్నా అతనికి మనీ రూపంలో
పెడతాను. వినండి,
డబ్బులు కూడా అమ్మ
డబ్బులు కూడా నేను ఇచ్చాను, అవి కూడా అన్ని ఇచ్చేసాను నేను.
ఎవిడెన్సెస్ ఇచ్చారు. ఆజాద్ గారు కూడా చెప్పారు,
ఇదిగో ఇవన్నీ డబ్బు రూపంసే,
నేను అది అన్నయ్య, నేను
డబ్బులు ఉన్నాయి, మళ్ళీ డబ్బులు
ఇవన్నీ
డబ్బులు ఇచ్చిందని
చూపించండి
5-6 లక్షలు
అది
ఒకసారి, చూపించండి
ఇచ్చారంట.
ఒకసారి
ప్రూఫ్స్ లేకుండా కూడా నేను ఇచ్చాను. అంటే ఇది
ఒకసారి క్లియర్ గా చూపించండి.
అది అడ్వకేట్ గారు చూపిస్తారు, మీరు
ఇంకా నాకు కొన్ని ఉన్నాయి,
సుమారుగా అంటే ఒక నిమిషం. మేము మామూలుగా ఏంటంటే సుమారు మేడం శారదా మేడం ఏంటంటే ఇవి అదే మేము పంపించిన అమౌంట్ చూస్తే పర్లేదు.
అన్న కొంచెం
ఇప్పుడు యాక్చువల్గా అంటే కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లీగల్ పరంగా కొన్ని చూపించలేము కాబట్టి, ఎందుకంటే మాకు ఎవిడెన్స్ పరంగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ట్రయల్ అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, కొన్ని చెప్పకూడదు కాబట్టి.
మధ్యలోకి వెళ్ళండి.
ఎక్కడ మీకు ఇందాక చెప్పాను, అందరికీ చెప్పాను, ముందే చూపిస్తాను కూడా చెప్పాను. సార్ మీరే మీడియా ముఖంగా చూపించమని మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తాను, ఇందాక పర్సనల్గా చెప్పిస్తాను.
చూపించండి.
అలాగే నాన్న, ఇప్పుడు ఏమన్నా అంటే సుమారుగా అంటే మేము లెక్కేసాం, అంటే శారదా మేడం మేము లెక్కేసుకుంటే సుమారు 3 లక్షలు అంతేనా, 3 లక్షల చిల్లర, అంటే 3,15,000 అంత లెక్క వచ్చింది. ఏమిచ్చింది పర్సనల్గా. So it leads to cheating. మేము అది కూడా మేము డబ్బులు కూడా ఈమె దగ్గర వసూలు చేయడం జరిగింది.
అంటే ఏం చెప్పి తీసుకున్నాడు డబ్బులు? ఏం చెప్పి వేయించుకున్నాడు?
ఏం చెప్పాడు
తన కారు రిపేరింగ్ లో ఉండే ఆ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, నేను కూడా సబ్మిట్ చేసేసాను.
ఖర్చుల రిపేరింగ్కి దానికి అలా అదే అవి సబ్మిట్ చేసి
సో దానికోసమని నేను ఇవ్వను, అవి కొన్ని లీగల్ గా పర్సనల్ గా మేము ఉంచాలి.
ఎండ పడుతుంది,
ఓకే ఓకే.
చార్ట్ కూడా
కొంచెం ముందుకు, కొంచెం ముందు.
మీరు గతంలో ఒక వ్యక్తి
చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
సో దానికి
దగ్గర మోసపోయి నా దగ్గరకు వచ్చింది అని చెప్పి చెప్తున్నాడు.
అది అంతా అబద్ధము, అది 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 అంతా అబద్ధం అని చెప్తున్నాను కదా.
అది అబద్ధం,
భూమానికి అబద్ధం.
ఇప్పుడు మీకు రెండే విషయాలు చెప్పాను, మీరు
అది అబద్ధం.
చిత్ర గారు, నేను ఒకటి క్వశ్చన్ చేస్తానండి.
అందులో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆయనే
ఒకటండి, మీరు అన్నారు కదా నేను అన్ని లాయర్ కి లీగల్ గా ప్రొసీడ్ అవుతాను, నేను అన్ని ప్రూఫ్స్ కూడా లాయర్ కి ఇచ్చాను అని అన్నారు. మరి మీడియాకి సంబంధించి మీరు ఒక్క ప్రూఫ్ అయినా వదలాలి కదా.
లాయర్కి ఇవ్వలేదమ్మా, అమ్మ లాయర్కి కాదు ఇచ్చింది, ఇక్కడ కమిషన్ లో సబ్మిట్ చేశాం
నేను ఇస్తాను. కానీ ఇప్పుడు
అదే అంటున్నా, లాయరు కమిషనర్ అండి, నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి.
మేము, కమిషన్ సబ్మిట్ చేసాం. లేదు అలా కాదు నాన్న, ఇక్కడ ఇచ్చింది మహిళా కమిషన్ లో,
ముందు ముందు ఇంకా మనం
అది అంటే
అక్కడ ఇవ్వాలి.
కలుస్తూనే ఉంటాం కాబట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను పాస్ చేస్తా
కాన్ఫిడెన్షియల్ గా ఎందుకు ఉంచుకున్నారు?
మీకు అర్థం కాలే, ట్రయల్లో ఇబ్బంది అవుతుంది, లీగల్ గా కొన్ని కొన్ని ట్రయల్లో ఇబ్బంది
ఉంటాను.
అంటే ఇప్పుడు వర్షిని పెళ్లి చేసుకుంది కాబట్టి
అవుతుంది. మీకు మీకు మీకు
మీరు ఫైనల్ గా ఏం కోరుకుంటున్నారండి?
బయటకు వచ్చారా?
మీరు ఫైనల్ గా ఏం
ఏం
అది మీరు అడగండి, వర్షిని
కోరుకుంటున్నారు?
లేదు, ఫైనల్ గా ఏం లేదు.
పెళ్ళి అనేది మీరు అడగండి.
మీరు అతన్ని అడగండి, ఏంటిది అతన్ని నాలుక మీద నుండే కదా మాటలు వచ్చినాయి.
అది
తల్లి కూతుళ్ళు కదా, గురు శిష్యులు కదా, భార్యాభర్తలు ఎలా అవుతారు? మరి ఏ సనాతన ధర్మంలో రాసుంది, ఏ చట్టంలో రాసుంది? మళ్ళా అక్కడ అఘోరిలో ఇదేమన్నా ఉన్నదా? ఆయనను చూపెట్టమని చెప్పండి. అంతేకాదు అతను ఫస్ట్ ముఖాముఖి ముందుకు రమ్మని చెప్పండి. ఆయన వచ్చిన రోజున నేను, నా కుటుంబం, వర్షిని వాళ్ళ కుటుంబం, సార్ వాళ్ళు, గురువు గారు వాళ్ళు అందరు ఉంటారు.
వాళ్ళు కూడా వచ్చారు, వర్షిని వాళ్ళు కూడా వచ్చారు.
చుట్టూ మీ మీడియా ఉండాలి, అప్పుడు నేను నిరూపిస్తాను. ఒక్కొక్క ఒక్కొక్క రుజువు కావాలన్నారు కదా,
చివరికి అసలు మీరు ఏం కావాలనుకుంటున్నారు?
అంటే ఇంకా ఎన్ని నెలలు వెయిట్ చేయమంటారు మరి అయితే మమ్మల్ని?
అంటే
అతను రేపు తీసుకొచ్చినా నేను వస్తాను.
ప్రజలు ప్రశ్నిస్తారు కదా.
అడ్వకేట్ గారు మీరు చెప్పాలి
ఇప్పుడు కమిషన్ ఇప్పుడు జరిగింది ఏంటమ్మా, ఒక నిమిషం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యాక్చువల్గా మహిళా కమిషన్ వాళ్ళకున్న రైట్స్ ప్రకారం ఏంటంటే మా యొక్క పిటిషన్ స్వీకరించారు అమ్మా ఇంద్ర, మహిళా కమిషన్ వారు మేము వేసిన పిటిషన్ స్వీకరించారు. ఇప్పుడు వరకు అది స్టెప్ జరిగింది, ఎందుకంటే మా అడ్మిట్ అయింది అనుకోండి. ఇప్పుడు దానికి సంబంధించిన ఫర్దర్గా ఎవరైతే కరీంనగర్ కదా, వీళ్ళు కరీంనగర్ యాక్చువల్గా మీకు అందరికంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ అనేది హైదరాబాద్ కాదు, ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ కరీంనగర్ జరిగిందంత అక్కడే, కొత్తపల్లి, మేము కొత్తపల్లి అదే ఊరు, అదే కొండగొట్టేది ఆ ఏరియాలో. సో మొత్తం అది ఎస్పీ గారికి మేము మాట్లాడుతున్నాం. యాక్చువల్ మీకు మీడియా అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం పైకి వెళ్ళి మేడంతో ఒకసారి డిస్కస్ చేయాలి, దానికోసం మేము వచ్చాం. మీది అయిపోయిన తర్వాత మళ్ళీ పై మేడంతో వెళ్ళిన తర్వాత ఒకసారి మేము డిస్కస్ చేసుకుంటాం, మేము లీగల్ కొన్ని మాట్లాడుకొని అది ఎస్పీ గారికి వెళ్తుందా లేదా డీజీపీ గారికి రాస్తారా అనేది మేడం గారు డిస్క్రిషన్ పవర్. రాసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు జరిగిన ఇన్సిడెంట్ అంతా కరీంనగర్ ఏరియా కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన లీగల్ ప్రొసీజర్ అన్ని అక్కడికి వెళ్తాయి. దానికి లీగల్ స్టెప్స్ అనేవి అది ఎన్ని రోజులు అనేది నాకు తెలియదు, దానికి కొంచెం సమయం పడుతుంది కదా, ఎక్కడైనా లీగల్ స్టెప్స్ అని కొంచెం సమయం పడుతుంది. మేము ఉదయం 10 గంటలకు వచ్చాం, ఇప్పుడు దాకా ఏంటంటే సమయం పడుతున్న కారణం లీగల్ స్టెప్స్ అనేవి 1 by 1 వెళ్తాయి కాబట్టి అలా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా అక్కడ కొత్తపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఎఫ్ఐఆర్ ఏదైనా నమోదైనా లీగల్గా ఏదైనా కూడా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఆ ఎఫ్ఐఆర్ కూడా మీకు ఇస్తాం, అది ఓపెన్ డాక్యుమెంట్ ఎఫ్ఐఆర్ అనేది. సో మీకు అది ఇస్తాము. తర్వాత
న్యాయపరంగా మీకు ఏం కావాలో వాళ్ళకి చెప్పాలి.
ఒకటి నేను కోరుకుంటుంది
ఆ న్యాయపరంగా ఏం కావాలో అని చెప్తారండి. మేము అడిగింది ఏంటంటే
ఇంకోటి ఏంటంటే.
ఒకటే.